హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో పల్లి టమాటో రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మనకి రెగ్యులర్గా కర్రీస్ చేసుకుంటాం కదా, ఎప్పుడైనా ఏం చేయాలి తోచినప్పుడు కానీ, ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ లేనప్పుడు కానీ ఈ విధంగా పల్లీలతో కనుక పచ్చడి చేసుకుని తింటే అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. పచ్చడి చేసుకోవడం కోసం పల్లీలు వేయించుకోవాలండి. దానికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ముప్పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఆయిల్ చాలా తక్కువగానే పడుతుందండి. అండ్ పల్లీలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలు కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు అలా కలుపుకుంటూ ఉంటే అన్నీ కూడా ఈవెన్గా బాగా వేగుతాయి. సో ఒక ఫోర్ మినిట్స్ పాటు వేయించుకుంటే ఈ విధంగా మంచిగా కలర్ వస్తుందండి. అన్నీ కూడా బాగా వేగితేనే పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టి చల్లార్చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ముప్పావు కప్పు పల్లీలు తీసుకున్నాను కాబట్టి ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మీ కారానికి తగినట్లుగా మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే పదిహేను కూడా వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా కావాలి అంటే. సో ఎండుమిర్చి కూడా ఈ విధంగా బాగా వేగిన తర్వాత వీటిని కూడా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఏదైతే కొద్దిగా ఆయిల్ ఉందో అది సరిపోతుందండి టమాటో మగ్గించుకోవడం కోసం. నేను ఇక్కడ రెండు టమాటోస్ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వీటిని కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. మీరు టమాటో ప్లేస్లో చింతపండు కూడా నానబెట్టి వేసుకోవచ్చు రుచికి సరిపడగా. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ పాటు టమాటాని మగ్గించుకోవాలండి. మనకి టమాటా కొంచెం బాగా మగ్గి పైన లేయర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. సో గరిటతో మనం ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే మెత్తగా అయిపోవాలి. అలా టమాటా బాగా మగ్గిన తర్వాత పల్లీలు తీసుకున్న కప్పుతోనే వన్ కప్పు కొత్తిమీర శుభ్రంగా కడిగి కట్ చేసి ఉంచుకున్నానండి. సో ఆ కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి టమాటో పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అండ్ కొత్తిమీర వేసిన తర్వాత మనం మరీ ఎక్కువసేపు స్టవ్ పై ఉంచక్కర్లేదండి, జస్ట్ ఆ వేడికి కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. అలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు పచ్చడి చేసుకోవడం కోసం నేను ఒక రోల్ తీసుకున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగైదు వెల్లుల్లి కూడా పొట్టు తీసుకుని వేసుకుని ముందుగా వీటిని దంచుకోవాలి. జీలకర్ర పచ్చిగా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇవి రెండు కూడా కచ్చపచ్చగా నేను చూపిస్తున్న విధంగా దంచేసుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకుని ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా దంచుకోవాలి.
మనం ఎండుమిర్చిని వేయించి ఉంచుకున్నాం కాబట్టి అవి త్వరగానే నలిగిపోతాయండి. మరీ మెత్తగా ఏమీ అవసరం అవసరం లేదనమాట. కొంచెం కచ్చాపచ్చాగా అయితే సరిపోతుంది. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా నలిగితే కనుక సరిపోతుంది. తర్వాత పల్లీలు ఉన్నాయి కదా వేయించుకున్నవి, అవి కూడా ఇందులో వేసేసుకుని వీటిని కూడా నేను చూపిస్తున్న విధంగానే దంచుకోవాలి. అండ్ ఇవి కూడా బాగా వేగాయి కాబట్టి మనకి పప్పులాగా త్వరగా అయిపోతుంది అనమాట. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. మీరు ఇలా రోట్లో కాకుండా మిక్సీ జార్లో వేసుకున్నా కూడా మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం కచ్చపచ్చగా చేసుకుంటేనే పచ్చడి రుచి బాగుంటుందండి. రోట్లో అయితే కనుక ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. సో పల్లీలు ఈ విధంగా దంచుకున్న తర్వాత మగ్గించి పక్కన పెట్టుకున్న టమాటో అండ్ కొత్తిమీర ఉంది కదండి, సో అది కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దానివల్ల మనకి టమాటోలో ఉండే తేమ అంతా కూడా పల్లీలకి బాగా పట్టి దంచుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను మగ్గించుకునేటప్పుడు వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను కదండి టమాటోల్లో. సో మళ్ళీ దంచుకున్న తర్వాత సరిపోకపోతే కనుక ఇంకొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక టూ మినిట్స్ పాటు ఇవన్నీ బాగా దంచుకుని తర్వాత కొంచెం ముద్దగా ఉందని చెప్పి ఒక వన్ టీ స్పూన్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసి మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా దంచడం కానీ రుబ్బుకున్నట్టు కానీ చేసుకుంటే ఈ విధంగా కచ్చాపచ్చగా రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం మెత్తగా కావాలన్నా కూడా మీరు ఇంకొక నిమిషం పాటు దంచుకోవచ్చు అనమాట. లేదంటే మిక్సీ జార్లో చేసుకున్నా కూడా కొంచెం మెత్తగా కానీ లేదంటే ఇలా కానీ తీసేసుకోండి. అండ్ ఇలా బాగా నలిగిన తర్వాత పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని అండ్ రోలుకి కొద్దిగా పచ్చడి ఉంటుంది కదండి, అందులో అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం ఈ పచ్చడి దంచుకునేటప్పుడు పల్లీ ఫ్లేవర్ అంతా కూడా బాగా తెలిసి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా పచ్చడిలో అన్నం కలుపుకుని తినేటప్పుడు ఇష్టం ఉంటే కనుక కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా అదిరిపోతుంది. సో మరి చూసారు కదా, పల్లీ టమాటో రోటి పచ్చడి కొద్దిగా కొత్తిమీర వేసి చేశాను. మరొకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.